భారత రాజ్యాంగాన్ని చేత్తో రాసింది ఎవరో మీకు తెలుసా? అయితే ఆయన గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఆ వ్యక్తి ఎవరు, ఏంటి అనేది తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బాగుందనుకుంటే షేర్ చేయండి. అయితే రాజ్యాంగాన్ని చేత్తో కాగితాలపై రాసింది ఎవరు? ఈయన ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా. ఈయన మన భారతదేశంలోనే అప్పటి కాలంలో చాలా ప్రఖ్యాతి పొందిన కాలిగ్రాఫర్. ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్ కాలేజీలో చదువుకున్న రైజాదా ఇంగ్లీషు, పెర్షియన్ భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. రాజ్యాంగం కాపీ రాయమని నెహ్రూ రైజాదాను ఆహ్వానించారు. అది రాయడానికి మీకేం కావాలని నెహ్రూ అడిగితే, నాకేం వద్దు, కానీ రాజ్యాంగంలోని ప్రతి పేజీ చివర నా పేరు రాసుకుంటానని, చివరి పేజీలో నా పేరుతో పాటు నా తాత పేరు కూడా రాస్తానని చెప్పారట. అందుకు నెహ్రూ అంగీకరించారు. అయితే ఈ రైజాదా జీవిత చరిత్ర ఏంటి, ఎక్కడ పుట్టారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా ఈయన 1901 డిసెంబర్లో ప్రఖ్యాతి చెందిన ఓ కాలిగ్రాఫర్లు రాసే కుటుంబంలో జన్మించారు. ఈయన తల్లి తండ్రి కూడా ఇద్దరు చిన్నతనంలోనే మరణించారు. రైజాదా వారి తాతగారి వద్ద పెరిగారనమాట అండి. తన తాత స్వయంగా ఇంగ్లీషు, పెర్షియన్ భాషల్లో చాలా గొప్ప పండితుడు. ఇతను రైజాదాకు మన భారతీయ కాలిగ్రఫీ కళను నేర్పించారు. రైజాదా ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్ కాలేజీలో చదువుకోవడానికి వెళ్ళాడు. అక్కడ అతను కాలిగ్రాఫిక్ నైపుణ్యాలను చాలా మెరుగుపరుచుకోవడం జరిగింది. 1940 చివరిలో భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని రూపొందిస్తున్నప్పుడు ఆ సెమినల్ డాక్యుమెంట్ యొక్క మొదటి కాపీని రాయమని జవహర్లాల్ నెహ్రూ గారు రాజ్యాంగాన్ని చేత్తో రాసేందుకు ఏం కావాలని రైజాదా గారిని నెహ్రూ గారు ప్రశ్నించారు. నాకు ఒక్క పైసా కూడా వద్దు, భగవంతుని దయ వల్ల నాకు అన్నీ ఉన్నాయి, నా జీవితం చాలా సంతోషంగా ఉంది, కానీ నాది ఒక చిన్న విన్నపం, రాజ్యాంగంలోని ప్రతి పేజీలో నా పేరును రాస్తాను, చివరి పేజీలో నా పేరును మా తాతగారి పేరును రాస్తాను అన్నారట. దానికి నెహ్రూ గారు ఒప్పుకున్నారు.
ఈ ప్రేమ్ బిహారీ నారాయణ్ రైజాదా భారత రాజ్యాంగానికి కాలిగ్రాఫర్ అని మనందరికీ తెలిసింది కదా. ఇప్పుడు అసలు రాజ్యాంగాన్ని ఇటాలిక్ శైలిలో ఆయన రచించారు. అసలు రాజ్యాంగం యొక్క హిందీ వెర్షన్ యొక్క కాలిగ్రఫీని అయితే వసంత కిషన్ వైద్య రాశారనుకోండి. కాన్స్టిట్యూషన్ హాల్లోని ఒక గదిలో, అంటే దీన్ని ప్రస్తుతం కాన్స్టిట్యూషన్ క్లబ్ ఆఫ్ ఇండియా అని పిలుస్తూ ఉన్నారు. ఆ గదిలో పనిచేస్తూ 6 నెలల పాటు, చూడండి, 6 నెలల పాటు 390 ఆర్టికల్స్, 8 షెడ్యూలు, ఒక పీఠికతో కూడిన డాక్యుమెంట్ని అందించారు. ఇతను తన రచనా సమయంలో వందలాది పెన్న నిబ్బులను ఉపయోగించి, అంటే పాలీలను ఉపయోగించి కాలిగ్రఫీ డాక్యుమెంట్లో చేర్చాడు. ఇతని అతని తాత పేర్లను పత్రంలో చేర్చాలనే నిబంధన చాలా గౌరవంగా స్వీకరించారు అప్పుడు వారు. పత్రంలో ఇద్దరి పేర్లు కూడా లిఖించబడ్డాయి. ఇది పూర్తయిన తర్వాత ఈ మాన్యుస్క్రిప్టు 251 పేజీలు ఉంది. మొత్తం రాజ్యాంగం యొక్క స్క్రిప్ట్ 251 పేజీలు ఉంది. ఈ బరువు 3.75 కేజీలు, అంటే సుమారుగా 8.26 పౌండ్లు ఉందట. ఈ మాన్యుస్క్రిప్ట్ను 1949 నవంబర్ 26న పూర్తయింది. 1950 జనవరి 26న ఇది ఆమోదించబడింది. ఇది మన రాజ్యాంగాన్ని చేత్తో రాసిన కాలిగ్రాఫర్ యొక్క పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి.